అండి, ఎప్పుడు ఒకే రకమైన పూరి కాకుండా ఒక్కసారి ఇలా గోధుమ రవ్వతో పూరి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి పూరీలు, చక్కగా పొంగుతూ. చూసారు కదా గోధుమ రవ్వతో పూరి ఎంత బాగా పొంగుతుందో. మరి గోధుమ రవ్వతో పూరి ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వతో పూరి అయితే చేయబోతున్నాను. గోధుమ రవ్వతో పూరి ఎలా ఏంటనేది మరి మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా గోధుమ రవ్వతో పూరీలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు మైదా పిండి గోధుమ పిండితోనే చేసుకుంటుంటారు కదా, ఇన్స్టెంట్గా ఇలా చేసేసుకోవచ్చు గోధుమ రవ్వతో పూరీలు వచ్చేసి. ముందుగా అయితే నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నా చూడండి. ఒక కప్పు గోధుమ రవ్వని ముందుగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. కప్పు గోధుమ రవ్వని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మరి మనకు అంత మెత్తగా అయితే కాదనమాట. ఇలా ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి అండి. కదా మనకి రవ్వ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి చేతికి కొంచెం రవ్వ రవ్వలాగే తగులుతూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్ అంతా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. హాఫ్ కప్ కంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మనం గోధుమ పిండి గోధుమ రవ్వ కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. గోధుమ పిండి వచ్చేసి పావు కప్పు అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మీరు వాటర్ వేసుకొని అలాగైనా కలుపుకోవచ్చు. లేదా కొంచెం స్పైసీగా ఉండాలి అంటే కొంచెం కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం. మనం ఉత్తవి కానీ తినచ్చు అనమాట. పిల్లలకి ఇలా ఉత్తవి కానీ తిన ఇవ్వచ్చు. అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంతా నువ్వులు అయితే వేసుకుందాము. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒట్టివి కానీ తినచ్చు అనమాట. ఇలా ఈ విధంగా ఒక స్పూన్ అన్ని నువ్వులు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
ఇప్పుడు మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని కలుపుకోవాలండి. మనం వచ్చేసి ఇలా చేత్తో కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. కొంచెం మెత్తగా తడుపుకోవాలి, ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, అది నానేలోపు మనకి గట్టి పడుతుంది. ఇంకా ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకుందాము. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. పైన పిండి వచ్చేసి కొంచెం మెత్తగానే తడుపుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న దాన్ని ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాలు మనకి రవ్వ కూడా నానిపోతుంది, పిండి బాగా సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే పూరి చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి, పిండి అయితే మనకి నానిపోయి ఉంటుంది. చూసారు కదా, సాఫ్ట్గా అయిందనమాట. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ఇలా ప్రెస్ చేసేసుకుందాము. మనకి రవ్వ పూర్తిగా బాగా నానిపోయి ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం పూరి సైజ్ అంతా పిండిని అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇలా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని ఇప్పుడు మనం పూరిని అయితే రుద్దేసుకుందాం. ఇంకా పూరిలాగా మరి అంత మందం రుద్దుకోకూడదు, మరి అంత పచ్చలాగా రుద్దుకోకూడదు, మీడియంగా రుద్దుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పూరి సైజ్ అంతా రుద్దేసుకోవాలి అండి. మరి అంత మందం లేదు, మరి అంత పతలాగా లేదు, ఈ విధంగా రుద్దుకోవాలి. ఇంకా ఇలా రుద్దుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సేమ్ ఇలాగే కొంచెం పొడి పిండి జల్లేసుకొని మరి పూరి అయితే రుద్దుకోవడమే.
ఇంకా ఈ విధంగా అన్ని పూరీలు కూడా రుద్దేసుకోవాలి చూడండి. అన్నీ ఒకేసారి కానీ చేసుకొని మనం కాల్చుకోవచ్చు ఈ పూరీలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత పూరీలు అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూరీని అయితే వేసేసుకొని చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. గోధుమ రవ్వతో పూరి అయితే చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇలాగే ఇంకా మిగతా పూరీలు కూడా కాల్చుకోవాలి చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా పూరిని కాల్చుకోవడమే. అన్ని పూరీలు కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి చూడండి. ఇలా మనకు ప్రెస్ చేస్తే పూరి చాలా బాగా పొంగుతుంది. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవడమే. చేసుకొని వేడి వేడి పూరీలు తినడమే. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను చట్నీ అయితే చేసుకున్నాను. ఆలు కుర్మా కానీ మీ ఇష్టం అండి, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. గోధుమ రవ్వతో పూరి చూసారు కదా ఎంత బాగా పొంగి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తక్కువ ఆయిల్, ఎక్కువ పీల్చనే పీల్చదు ఈ ఆయిల్ పూరీలు వచ్చేసి.
చాలా అంటే చాలా బాగున్నాయి గోధుమ రవ్వతో పూరీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ రవ్వతో పూరీలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.